మీకు తెలుసా, ప్రపంచంలోనే ఖరీదైన ఐరిష్ విస్కీ ధర దాదాపు పదిహేను కోట్లు. ఒకప్పుడు నెంబర్ వన్ విస్కీ అయిన ఐరిష్ విస్కీ గురించి తెలియని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ప్రతి ఏడాది మార్చ్ మూడున ఇంటర్నేషనల్ ఐరిష్ విస్కీ డేగా జరుపుకుంటారు. పద్నాలుగు వందల ఐదులో మొదటగా రికార్డ్ చేయబడిన ఐరిష్ విస్కీ స్కాచ్ కంటే పాతదని కొన్ని నివేదికలు చెప్తున్నాయి. ఐరిష్ విస్కీ బ్రాండ్ అయిన జెమ్సన్ వ్యవస్థాపకుడు జాన్ జెమ్సన్ పుట్టినరోజుని గుర్తు చేసేందుకు ఈ తేదీని ఎంపిక చేశారు. ఐరిష్ విస్కీ మూడు సార్లు డిస్టిల్ చేయబడుతుంది, అందుకే ఇది చాలా సాఫ్ట్ అండ్ స్మూత్గా ఉంటుందంట. పద్దెనిమిదవ శతాబ్దంలో ఐరిష్ విస్కీ ప్రపంచంలోనే అత్యధికంగా అమ్ముడైన మద్యం. The Craft Irish Whiskey Co the Emerald Isle ఇదైతే ప్రపంచంలోన ఖరీదైన విస్కీ. దీని ధర పదిహేను కోట్లు. దీనికి సంబంధించిన బాటిల్లో ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ అండ్ డైమండ్స్ ఉంటాయి. ఐరిష్ విస్కీని జీవజలం, వాటర్ ఆఫ్ లైఫ్ అని కూడా పిలుస్తారంట. ఈ వీడియో ద్వారా మీకు కొత్త విషయాలు తెలిసాయి అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.